ఈరోజు
మేడం పర్లేదు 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 మేడం, మీరు వచ్చాక ఇదే రావడం.
ఆంధ్ర.
రాజశేఖర్ గారు అవకాశం ఇవ్వండి. రాజశేఖరం గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి, మర్చిపోకండి మేడం, తప్పకుండా ఒక అవకాశం.
ముఖ్యమంత్రి గారు బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించాలి సార్. మొదటి ఓటు ప్రాధాన్యత ఇచ్చి గెలిపించండి. ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలకు కలిసి కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు నియమించారమ్మా. మొదటి ప్రాధాన్యత అతను పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి అక్కడ మెజారిటీతో గెలిపించారు. Thank you.
పేరాబత్తుల రాజశేఖరం గారికి ఒక అవకాశం ఇవ్వండి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి, మర్చిపోకండి.
ఏమంటే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మనకి పార్లమెంట్ సభ్యులైనటువంటి పురంధేశ్వరి గారు బలపరిచినటువంటి కూటమి తరఫున బలపరిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఎమ్మెల్యే గ్రాడ్యుయేట్గా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అకాడమీ గారు. చెప్పండి. అలాగే సార్. భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు మేడం, వారికి మొదటి ప్రాధాన్యత ఓటుని పేరాబత్తుల రాజశేఖర్ గారి పేరు ఎదురుగా ఒకటేనే అంకి వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
మర్చిపోకండి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ అభ్యర్థి అండి పేరాబత్తుల రాజశేఖరం గారు ఎమ్మెల్సీ ఓట్ల గురించి వచ్చాం, మర్చిపోకుండా ఒక అవకాశం మేడం.
పేపర్ తిప్పండి.
మేడం మర్చిపోకండి, ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్.
అందరికీ నమస్కారం అండి. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారిని అయితే నిలబెట్టడం జరిగింది. మీరందరూ తప్పకుండా ఒక అవకాశం ఇస్తే ఫ్యూచర్లో మన భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దాకా మీరు అందరూ పెద్ద మనసు చేసుకుని ఎన్డీఏ కూటమికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి పూర్తి స్థాయిలో అయితే గెలిపించడం జరిగింది. అదేవిధంగా పేరాబత్తుల రాజశేఖరం గారికి కూడా మీరందరూ కూడా మంచి మనసుతో ఒక అవకాశం ఇస్తే ఆయన కూడా మాకులాగే నెగ్గుతారు. అదేవిధంగా డెవలప్మెంట్ అనేది మనం ఇంకొక ఆరు నెలల్లో మే నుంచి అయితే చూడగలరు. మీరందరూ కూడా సహాయం చేసి మాకు సపోర్ట్గా ఉంటే మీ అందరికీ కూడా ఈ రాజానగరం నియోజకవర్గంలో టీచర్స్ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే పాఠశాలల అభివృద్ధి జరుగుద్ది. ఏ విషయమైనా కూడా మాతో చెప్తే మేము మీకు ఎలాంటి సహకారాలు కావాలన్నా గవర్నమెంట్ తరఫున ప్రతిదీ కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మేమైతే సహాయం చేయగలం. మేము చేయించే కార్యక్రమాలు కూడా మీ అందరూ కూడా తోడుగా ఉంటే మంచి మంచి కార్యక్రమాలు స్కూల్ విషయంలో కూడా మనం అందరం చేసుకోవచ్చు. ఒక అవకాశం ఇవ్వండి. మంచి.